చీపురుపల్లి మండలం గొల్లలపాలెం గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్ పార్టీ మండల అధ్యక్షులు ఇప్పిలి అనంతం, జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శి వలిరెడ్డి శ్రీనివాసనాయుడు, ములిగాం సర్పంచ్ కరిమజ్జి శ్రీను ఇంటింటికి వెళ్లి సంక్షేమ కార్యక్రమాలు లబ్ధిదారులకు వివరించారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ప్రభుత్వం అందించిన సంక్షేమ కార్యక్రమాలు నేరుగా మధ్యవర్తులు, దళారులు లేకుండా, రూపాయి అవినీతి లేకుండా లబ్ధిదారులకు సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్న ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది అని అన్నారు. అటువంటి ముఖ్యమంత్రిని మళ్లీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిపించి ముఖ్యమంత్రిగా చేసుకుంటే బడుగు బలహీన వర్గాలకు ఇంకా ఎక్కువ మేలు జరుగుతుందని అన్నారు. అలాగే చీపురుపల్లి నియోజకవర్గం అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన మన ఎమ్మెల్యే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారిని, ఎంపీ బెల్లాన చంద్రశేఖర్ గారిని గెలిపిస్తే నియోజకవర్గంలో మరింత అభివృద్ధి జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ మండల పార్టీ అధ్యక్షులు ఇప్పిలి అనంతం, జిల్లా వైఎస్ఆర్ పార్టీ కార్యదర్శి వలిరెడ్డి శ్రీనివాసనాయుడు, ములగాం సర్పంచ్ కరిమజ్జి శ్రీను, గొల్లలపాలెం సర్పంచ్ గొర్ల Sriramulu Naidu, market committee director Gorla Venkataramana, సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.